పద్నాలుగు గంటలు పదిహేను వేలు మంది పోలీసులు, రెండు వందలు పైగా బాబు సెక్యూరిటీ, లక్షల మంది కార్యకర్తలు నడుమ ఇంటికి చేరుకున్న చంద్రబాబు. పద్నాలుగు గంటల ప్రజల మధ్యలో ప్రయాణం తర్వాత పొద్దున ఆరు గంటలకి ఇంటికి చేరుకున్న చంద్రబాబు. బెజవాడలో రాత్రి మూడు గంటలు దాటాక కూడా వేచిచేసిన జనం గన్నవరం విమానాశ్రయం వద్ద చంద్రబాబు ప్రయాణిస్తున్న కారు మొరాయించటంతో మరొక కారులోకి మారిన చంద్రబాబు. విజయవాడ నుండి వచ్చిన బ్లాక్ ల్యాండ్ క్రూజర్ కారులోకి మారిన చంద్రబాబు. రాత్రి మూడు గంటల ప్రాంతంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కాన్వాయ్ విజయవాడ శివారు ఎనికేపాడు, ప్రసాదంపాడు, రామవరప్పాడు వైపుగా ముందుకు సాగింది. తెల్లవారుజామున సైతం రోడ్ల వెంట పెద్ద సంఖ్యలో మహిళలు, అభిమానులు, ప్రజలు రోడ్ల వెంట బారులు తీరారు. గత పదకొండు గంటలుగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కాన్వాయ్ అవిశ్రాంతంగా ముందుకు సాగింది. G G H, Ramesh hospital, Benz circle, Kanakadurga వారధి, తాడేపల్లి, ఉండవల్లి సెంటర్లలో జనం పెద్ద ఎత్తున చంద్రబాబుకు స్వాగతం పలికారు. చంద్రబాబు నాయుడుకు ఘనస్వాగతం పలికేందుకు విజయవాడ నగరంలో రోడ్లకు ఇరువైపులా జనం బారులు తీరారు.
ఇవి సాధ్యం అవుతుందా అని ఎందుకు ఇబ్బంది? గతమంతా సాక్ష్యంలా గర్జించి చెబుతుంది. చంద్రబాబు మాట ఇస్తే ముమ్మాటికి జరుగుతుంది, ముమ్మాటికి జరుగుతుంది. సంపద సృష్టించేందుకు తన మేధస్సున్నది, తన మేధస్సున్నది. సంక్షేమం మన అందరి వరకు చేరుతుంది. పసుపు జెండ తోడు ఉంటే జరగనిదేముంది? మన ఆంధ్రుల భవిష్యత్తు తన బాధ్యత అంటున్నది. జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న, నీ ముందు చూపు అద్భుతం. నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.